హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వీడియో. అంటే నిన్న ఆఫ్టర్నూన్ అయితే షూట్ చేశాను. షాప్ దగ్గరకు వచ్చానో లేదో అప్పుడు లైనింగ్స్కి అయితే వచ్చారు. ఇంకా స్టిచ్చింగ్ దగ్గర కూర్చుందాం అనుకున్నాను, వచ్చారనమాట. ఇంకా తనకు లైనింగ్స్ అవన్నీ ఇచ్చేసి ఇంకా నా పని నేనైతే స్టార్ట్ చేసేసానండి. ఇవి రెండు కూడా మీటర్ మీటర్ అయితే తీసుకున్నారు కాటన్. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ ఇవన్నీ ఎలాగంటే అలా ఉన్నాయి కదా, అన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత, వచ్చిన హాఫ్ అన్ అవర్ తర్వాత అన్నీ కూడా సర్దేశానండి. ఒక ఆవిడ వచ్చేసి ఆది బ్లౌజ్ కనిపించలేదు ఇంట్లో, మీ దగ్గర ఉందా చూడండి అనేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఆ బ్లౌజ్ కోసం అంతా కూడా తీసాను. ఇది డ్రెస్ వచ్చేసి మన దగ్గరదే అండి. తీసుకొని ఆల్టరేషన్ అయితే చేయించుకున్నారు. హ్యాండ్స్ అయితే పొడవుగా ఉన్నాయి అని చెప్పేసి కట్ చేపించేసి స్టిచ్ చేయించుకున్నారనమాట. ఇంక ఇక్కడ ఇంకొక బ్లౌజ్ అయితే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇదైతే ఒక ఆంటీదండి. బ్లౌజు మొత్తం కూడా అయిపోయింది. ఇంకా చేతి పని ఉంటుంది కదా, అదైతే చేస్తున్నాను ఇక్కడ. అర్జెంట్ ఇవ్వాల్సి ఉంటే అలా అయితే ఇంకా పిల్లల్ని వన్ థర్టీకి స్కూల్లో వదిలేసి ఇంకా అలాగే కూర్చుంటాను. ఇంకా షాప్ దగ్గరికి వచ్చేసి ఇంకా అదంతా కూడా పని అంతా ఏదైనా ఉంటే అన్నీ కూడా చేసుకుంటాను అనమాట. లేదు అర్జెంట్ లేదు అనుకుంటే కనుక త్రీకి త్రీ థర్టీ అలా వెళ్తానండి. ఇంక ఇది బ్లౌజు వాళ్ళు వచ్చేస్తారేమో అని చెప్పేసి రమ్మన్నాను నేను. ఆఫ్టర్నూన్ టూకి అలా రండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా వస్తారేమో అని చెప్పేసి వన్ థర్టీకి స్కూల్లో వదిలిపెట్టేసి ఇంకా అలాగే కూర్చున్నాను. ఇదైతే పూర్తి చేశాను. అంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో కూడా మనకు తెలియదు కదా, ఇంకా మనం రమ్మన్నాము వస్తారో రారో కూడా తెలియదు. అందుకని చెప్పేసి మన వర్క్ మనం ఫినిష్ చేసేస్తే వస్తే తీసుకెళ్తారు, అందుకని చెప్పేసి ఫినిష్ అయితే చేసేసాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే తక్కువ ఇస్తారండి క్లాత్, చాలా కోపం వస్తుంది నాకైతే నిజంగానే అండి. నేను మామూలుగా అంటే మనకి చెత్త తీసుకెళ్ళే వాళ్ళు డైలీ వస్తారండి, డైలీ వస్తారు కాబట్టి నేను ఏం చేస్తానంటే ఎప్పటి క్లాత్ అప్పుడు పడేస్తాను అనమాట. ఏదైనా పైపింగ్కి అలా పనికొస్తుంది అంటే ఉండించుకుంటాను. ఇంకా పైపింగ్కి అలా ఇంకా ఏం లేదు నార్మల్ లైనింగ్ క్లాత్ అయితే కనుక పడేస్తాను. ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అది కూడా పడేయకూడదు అనేసి అర్థమైందండి నిజంగానే నాకైతే. అస్సలు సైజ్ ఏమో కొద్దిగా పెద్దగానే ఉంటారండి, బ్లౌజ్ అయితే ఎయిటీ సెంటీమీటర్సే ఇస్తారు. ఇంట్లో ఏ ఉంటే అవి ఎత్తుకొచ్చేసి ఇచ్చేస్తారనమాట. వాళ్ళు వీళ్ళు పెడతారు కదా, ఆ బ్లౌజెస్ ఎత్తుకొని వచ్చేసి స్టిచ్ చేయండి అని చెప్పేసి మొహాన్ని వేసినట్టు ఉంటుందన్నమాట. భలే కోపం వస్తుంది నాకైతే. క్లాత్ అయితే దీనికి చాలా తక్కువ వచ్చింది, క్రాస్ బెల్ట్కి తక్కువ వచ్చిందండి. చూస్తున్నారు కదా, క్రాస్ బెల్ట్కి, మెడ పట్టీకి, హుక్స్ పట్టీకి అన్నీ కూడా తక్కువ వచ్చిందనమాట. నేను తాన్లో కట్ చేసి స్టిచ్ చేశాను. ఇంతకుముందు ఒక బ్లౌజ్ కూడా అలాగే జరిగింది, వేరే వాళ్ళు త్రీ బ్లౌజెస్ అని చెప్పాను కదా వాళ్ళది.
ఇంకా ఈ ఐడియా అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, మీకు కూడా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొందరు ఏంటంటే లోపల పెట్టికోట్స్ వేసుకోవడం అలవాటు ఉంటుందన్నమాట. అలా దీనికి కూడా అలవాటు ఉందండి. తను వచ్చేసి ఇంకా బ్లౌజ్కి ఈ విధంగా పెట్టమని చెప్పేసి అడిగారనమాట. బ్లౌజ్ అంతా స్టిచ్ చేసిన తర్వాత ఒక థ్రెడ్లా అంటే ఒకటి మనము లంగాకి కానీ అలా మనము థ్రెడ్ అయితే కుట్టుకుంటాం కదా, ఆ విధంగా కుట్టేసుకొని ఆ విధంగా ఉక్సు అలాగే కాజా వేసుకుంటే కనుక బాగా చాలా బాగుంటుందన్నమాట. కంఫర్టబుల్గా ఉంటుందండి, టెన్షన్ ఏమి ఉండదు బయట కనిపిస్తుందేమో అని చెప్పేసి. ఈ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇదైతే తగులుకొని గజ్జలు అదంతా తగులుకొని శారీ వచ్చేసి క్వాలిటీ చాలా తక్కువ ఉంది, బెనారస్ క్లాత్ అండి ఇదైతే. పీసెస్ పీసెస్ లాగా వస్తుందన్నమాట. ఇంకా ఆంటీ ఏం చెప్పారంటే ఇది కొద్దిగా స్టిచ్ చేసి ఇవ్వమ్మా అంటే ఇంకా నేను దాన్ని స్టిచ్ చేసేసి ఇంకా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంతకుముందు బ్లౌజ్ చూపించాను కదా, తన కోడలిదండి, ఆంటీ వాళ్ళ కోడలిది. తను ఇంకొక బ్లౌజ్ కూడా తీసుకువచ్చింది, వైట్ కలర్ ఆన్లైన్లో పెట్టుకున్నట్టున్నారు. దానికి ప్యాడ్స్ అవి వచ్చాయన్నమాట, తీసేయమని చెప్పేసి అడిగారని చెప్పి అడిగారు. ఇంకా అది కూడా స్టిచ్ చేయాలి, ఇప్పుడు వెళ్తానే స్టిచ్ చేయాలి, ఈవినింగ్ వస్తా అన్నారండి. చూసారు కదా, ఇది కట్ చేసేసి ఇంకా ఆల్టరేషన్ అయితే చేస్తున్నాను. ఫ్యాబ్రిక్స్ అయితే మనకి ఆఫ్టర్నూన్ అలా రావచ్చండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ బాగా బర్త్డే పార్టీస్కి, లేదు అంటే ఇప్పుడు జనవరి ఫస్ట్కి, ఇంకా మనకి డిసెంబర్లో క్రిస్మస్ వస్తుంది, ఇలా మీకు ఒకవేళ కావాలంటే చెప్పండి, నేనైతే ఒకటి డిజైన్ చేసి చూపిస్తాను, మీకు అనేది లుక్ ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను స్టిచ్ చేస్తానండి ఒకటైతే. ఇది ఇంకా ఆల్టరేషన్ చేసి పెట్టి వెళ్ళాను, పెట్టేశాను ఆల్టరేషన్ చేసేసి. తను ఇంకా రాలేదనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా నేను కూడా సైలెంట్ అయిపోయాను, వచ్చినప్పుడు తీసుకెళ్తుంది అని చెప్పేసి. తినదే అండి ఆది బ్లౌజు. నేను షాపు ఓపెన్ చేసిన ఒక వన్ వీక్ కన్నా వన్ వీక్ కూడా పట్టలేదు అనుకున్నాను. అప్పుడు ఒక కొత్త కస్టమర్, అంటే మనం షాప్ పెట్టడం కూడా కొత్త కాబట్టి ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. మన దగ్గరే బ్లౌజ్ పీసెస్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నారు అని చెప్పాను కదా, మీరు ఓల్డ్ వీడియోస్ చూసింటే తెలిసే ఉంటుందన్నమాట. మన దగ్గరే బ్లౌజ్ పీసెస్ తీసుకొని స్టిచ్ చేయించారు వాళ్ళు. తన ఆదికి ఇచ్చిన బ్లౌజే నా దగ్గర ఇంకా ఉంది, అంటే ఇంకొక బ్లౌజ్ స్టిచ్ చేయాలండి, అదే ఇంకా ఉంది నా దగ్గర. అంటే తను డబ్బులు అనేది ఇంకా ఇవ్వలేదు, నేను ఒకటైతే అలా హోల్డ్ చేసి పెట్టాను అనమాట. ఎందుకు అంటే డబ్బులు అయితే పని అయిపోయిన తర్వాత బ్లౌజెస్ శారీస్ అన్నీ తీసుకెళ్తారండి. తీసుకెళ్ళిన తర్వాత ఇంకా డబ్బులకైతే ఇంకా అస్సలు పలకరు. అందుకని చెప్పేసి నేను అన్నీ స్టిచ్ చేశాను, ఒకటైతే అలాగే ఉంచాను అనమాట. ఒకవేళ మీకు కూడా ఈ ఐడియా పనికొస్తుంది. ఇంకా లాస్ట్ బ్లౌజు స్టిచ్ చేసినా కూడా ఇవ్వద్దండి, లేదు ఇంకా కాలేదు అని చెప్పేసి డబ్బులు అయితే తీసుకురండి అని చెప్పేసి అడగండి మొహమాటం లేకుండా. నేను అదే నేర్చుకున్నానండి, షాప్ పెట్టిన తర్వాత చాలా నేర్చుకున్నాను నేనైతే. నిజంగా చెప్పాలంటే కావాలని హోల్డ్ చేసి పెట్టాను అనమాట ఆ బ్లౌజ్ ఒకటి. ఆ బ్లౌజ్ ఆది బ్లౌజే నా దగ్గర ఇంకా ఉంది.
ఈ డ్రెస్ తీసుకున్నారు కదా, తనదైతే బ్లౌజ్ ఆది బ్లౌజ్ కనిపించలేదండి. తీసుకొని వెళ్ళింది, నేను ఇచ్చానని అనుకుంటున్నాను, తను తీసుకోలేదు, మీ దగ్గరే ఉంది అని చెప్పేసి అనిందనమాట. అందుకని చెప్పేసి ఇదంతా అయిపోయిన తర్వాత వరకు ఇంకా లైనింగ్స్ మొత్తం ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్గా, ఇంకా ఎలాగో బ్లౌజ్ చూడాలి కదా అని చెప్పేసి క్లీన్గా అన్నీ సర్ది పెట్టేసాను. కానీ కనిపించలేదండి నాకైతే. ఇంకా తన దగ్గరే ఉండుండాలి, తనైతే కనిపించలేదు అంటుంది. మరి ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. షాప్ ఇప్పటికి నేను పెట్టి కూడా టూ మంత్స్ అవుతుంది, ఆ బ్లౌజే ఇంకా ఉంది, తినేది ఎట్లా పోయిందో నాకు అర్థం కావట్లేదు. ఇంకొకసారి పెళ్లి బ్లౌజులు వన్ సెవెంటీకి స్టిచ్ చేశాను అన్నాను కదా, తనకేమన్నా ఇచ్చారేమో అడగండి అని చెప్పేసి అనిందనమాట. సరే అని చెప్పేసి ఆ పని కూడా చేశాను, ఫోన్ చేసి అడిగాను. కానీ లేదక్క నాకు వచ్చుంటే చెప్పేదాన్ని కదా అని చెప్పేసి ఆ పాప కూడా అనింది. ఇంకా ఎలా పోయిందో నాకైతే అర్థం కావట్లేదండి. చూడాలి తను ఏమంటుందో, ఇంకా వేరే బ్లౌజ్ ఏమన్నా స్టిచ్ చేయమంటుందేమో. దీనికైతే ఇంకా డబ్బులు, డ్రెస్ కూడా తీసుకెళ్ళిందండి. ఇదైతే ఇంకా డబ్బులు కూడా ఇవ్వలేదు, అంటే తీసుకెళ్ళింది అప్పటికి డబ్బులు ఇవ్వలేదు, ఇంకా ఆల్ట్రేషన్ చేయమంది. ఇప్పుడు ఏమన్నా ఇస్తుందేమో తీసుకెళ్ళి, నాకైతే అర్థం కావట్లేదు ఎలా చేయాలో బ్లౌజ్ అనేది. మనీ ఇవ్వకుండా ఉంటే మాత్రం మీరు అస్సలు ఇవ్వకండి శారీస్ కానీ బ్లౌజెస్ కానీ. నాకు అదే అర్థమైందనమాట. ఆ బ్లౌజ్ ఇంకా ఉంది అని చెప్పాను కదా, ఒకటి హోల్డ్లో పెట్టానని చెప్పేసి, తనొక్కటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఇవ్వాలండి, ఇంకా ఇవ్వలేదనమాట. ఇంకా అంతకుముందు వన్ సెవెంటీకే బ్లౌజ్ స్టిచ్ చేశాను అన్నాను కదా, తను ఇంకా థర్టీన్ హండ్రెడ్ ఇవ్వాలి, అది ఇవ్వలేదు. ఇంకా ఎందుకులేండి చెప్తారు, షాప్ పెట్టిన తర్వాత ఇట్లా ఉంటుందా అనిపిస్తుంది అనమాట. నేను అలాగే నేను కూడా ఎక్కువ ప్రెజర్ పెట్టట్లేదండి. ఎందుకు అంటే ఒకవేళ వాళ్ళు ఇచ్చినా కూడా రెంట్కి యూజ్ అవుతుంది కదా ఒకేసారి అమౌంట్ అని చెప్పేసి గమ్మునున్నాను అనమాట. అడగాలి ఇంకా మనకి. చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే నేను ఏం చేశానంటే లైనింగ్ అదంతా కూడా నీళ్ళ దేవేశానండి. అంటే వా వా అంటే లైనింగ్ వాటర్లో పెట్టేసి అలా చేస్తారు కదా, షింక్ చేస్తారు కదా, ఆ విధంగా చేశాను అనమాట. చేసి ఇంకా బ్లౌజ్ అయితే కటింగ్కి అయితే చేసేసాను కటింగ్. ఇంక ఇప్పుడు వెళ్తూనే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. డైలీ కస్టమర్స్ అయితే నేను ఏం చేస్తానంటే ఈ విధంగా వేస్ట్గా ఏమన్నా ఉంటాయి కదండి, వాటితో ఈ విధంగా నేను తన మెజర్మెంట్స్ ఎవరైతే మనకు డైలీ కస్టమర్స్ ఉంటారో ఆ మెజర్మెంట్స్ తీసేసుకొని ఒక్కసారిగా ఇలా కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత బ్లౌజు బ్లౌజ్ పీస్ పెట్టేసి ఇంకా డైరెక్ట్గా కట్ చేసేసుకోవడమే, టైం అయితే ఎక్కువ పట్టదు. ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి, పని అనేది తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఈ బ్లౌజ్ అయితే తనదే అండి. మనకి హుక్స్ పెట్టించుకున్నారు కదా షోల్డర్ పార్ట్ దగ్గర, తనదే అనమాట. ఈ బ్లౌజ్ అయితే తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా తను ఆఫ్టర్నూన్ తీసుకెళ్తారు బ్లౌజెస్ అన్నాను కదా, ఈవినింగ్ అయితే వచ్చారనమాట. తను వచ్చి ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఇచ్చి వెళ్ళారు. ఆన్లైన్లో ఆర్డర్ అయితే పెట్టుకున్నారండి. ప్యాడ్స్ అయితే వచ్చాయి. ఇవి తీసేసి బ్యాక్ హుక్స్ అనేవి ఊడిపోతున్నాయంట, అందుకని చెప్పేసి మనం కాజాలు వేస్తాం కదా ఆ విధంగా వేయమన్నారు.
ఇంకా ప్యాడ్స్ తీసేసి కాజాలు వేసి సైడ్ స్టిచ్ అయితే ఒక వన్ ఇంచ్ వరకు సైడ్ స్టిచ్చెస్ అయితే వేయమన్నారనమాట. సరేలే అని చెప్పేసి అన్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.